నా ఈరోజు స్పెషల్ కలెక్షన్.
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం ఫస్ట్ చూపిస్తున్న శారీస్ వచ్చేసరికి రెండు ముక్కల చీర 6 మీటర్ల నుంచి 7 మీటర్లు వచ్చేవి. తర్వాత 5 మీటర్ల చీర కూడా చూపిస్తాను. ఈ రోజు వీడియోలో రెండు రకాలు ఉన్నాయి. ఈరోజు రకం ఒకటే రకం కాదు, రెండు రకాలు చూపిస్తున్నాను. సనా పట్టు, అలానే బ్రాసోలు, డోలాలు, సింగిల్ డిజైన్ మనకి రెడ్ ఛాన్స్లో వచ్చింది. ఐటమ్స్ మూడు కలగలిపి నేను మిక్స్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 150 రూపీస్, 150 రూపాయలు మాత్రమే పడుతుంది. ప్లస్ శారీ విత్ బ్లౌజ్. అలానే 5 నుంచి 6 వచ్చే కూడా చూపిస్తాను. ఇది హోల్సేల్ రేట్ 150 పడుతుంది, రీటైల్ రేట్ అయితే 175 పడుతుంది. 10 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇచ్చోండి సనా పట్టులో ఇది 2 మీటర్లు, 4 మీటర్లు, 6 మీటర్ల చీర ప్లస్
ఓకే. 2, 4, ఇది ఒక మీటరు, 7.
6, ఇది ఒక మీటర్ బ్లౌజ్, 7 మీటర్లు వస్తుంది.
ఓకే, 7 మీటర్లు.
బ్లౌజ్ అనేది ఇలా విడిగా వస్తుందండి. ఇది బ్లౌజు, 3 ముక్కల చీర అనుకోవద్దు,
మనకు 6 మీటర్లు అక్కడే అయిపోయిందండి. బ్లౌజ్ అనేది అడిషనల్లీ వచ్చిందనమాట.
బ్లౌజ్ విడిగా అలా వస్తుంది.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్, మోడల్స్ అయితే ఉంటాయి. మన అడ్రస్ వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 9A గుంటూరులో అయితే ఉంటుంది. పక్కా చెప్తున్నాను, గుంటూరు అండి, క్లారిటీగా చెప్తున్నాను. హైదరాబాదో, విజయవాడో లేదంటే వేరే వేరే ఊర్లు కాదు, గుంటూరులో అయితే ఉంటుంది. మనకు వచ్చేసరికి అతిపెద్ద హోల్సేల్ మార్కెట్ వాసవి కానివ్వండి, వైష్ణవి కానివ్వండి, సిటీ మార్కెట్ కానివ్వండి, ఇవన్నీ కూడా గుంటూరులోనే ఉంటాయి. అండ్ వేరే వీడియో ప్రమోషన్స్ వస్తే మటుకు వెళ్తాము.
మొత్తం కూడా కల్నేత కలర్స్ అండి.
ఓకే.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తా ఉంటున్నారు, మళ్ళీ ఒకసారి ఇవ్వలేకపోతున్నారండి. కొంచెం హోల్సేల్కి రేట్స్ ఎక్కువ ఉండటం వల్ల రిటైల్ కొంచెం తగ్గిస్తున్నామండి. అవకాశం ఉన్నంత వరకు రిటైల్ కూడా ఇస్తాను.
ఓకే.
మెయిన్ హోల్సేలే ప్రిఫరెన్స్.
సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఇవన్నీ కూడా రెండు ముక్కల చీర 6 మీటర్ల నుంచి 7 మీటర్లు వస్తుంది.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది.
రెండు ముక్కల చీరలు. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదిగోండి
ఓకే.
ఇది 7 మీటర్ల చీరే ఉంది, ప్లస్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో 8 మీటర్ల లాగా వచ్చింది బ్లౌజ్తో కలిపి.
సో కలెక్షన్ మొత్తం క్లారిటీగా చూసుకోండి. మనకు వచ్చేసరికి ఇవి కుచ్చులోకి వెళ్ళిపోతాయి అన్న, 100% కుచ్చులోకి వెళ్ళిపోతాయి.
100% కుర్చీలోకి వెళ్తుంది. ఎంత లావుటాడు కానీ శారీ సరిపోతుంది. 7 మీటర్ల చీరలు వస్తాయి.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఏందన్న పేరు?
సనా పట్టు.
సనా పట్టు. ఓకే.
దీంట్లోనే ఫ్యాన్సీలు డోలర్ మిక్స్డ్గా ఉంది. ఆల్ మిక్స్డ్ కలెక్షన్గా మనం కలిపేసి చూపిస్తున్నాను.
ఓకే. సో మిక్స్డ్ కలెక్షన్ కూడా వచ్చేసింది. మనకు వచ్చేసరికి సనా పట్టు ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదేందన్నా?
ఫ్యాన్సీ చెక్స్,
ఫ్యాన్సీ భాగల్పూరి టైపా?
లెనిన్ టైపే.
Linen type. Okay. So linen type అయితే వస్తుందండి.
ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్, 6 మీటర్ల చీర ప్లస్ జాకెట్ కుర్చీలోకి వెళ్తుంది.
ఓకే. ఇగో కుర్చీలోకి వెళ్ళిపోతాయి అన్న.
ఈ ఎల్లో కలర్ ఎవరికైనా యూనిఫామ్గా కావాలన్నా కూడా దొరుకుతాయి. నువ్వు 10 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంది. అప్పుడు మరి ప్రైస్ చెప్పలేదన్న ఇది?
150. అందుకే మొత్తం కలిపే యూజ్ చేస్తున్నాం. ఇవన్నీ ఏదైనా సరే 150 రూపాయలు,
కుర్చీలోకి వెళ్ళిపోయే ఏదైనా సరే 150 రూపాయలే.
150 రూపాయలు Only for one day sale అండి ఇది.
ఓకే, సో మనకు వచ్చేసరికి సేల్ అనేది ఒక రోజు మాత్రమే ఉంటుందండి. 100% కుర్చీలోకి అయితే వెళ్ళిపోద్ది. మన అడ్రస్ వచ్చేసరికి తెలిసిందే కదా, చాలా మందికి నేను వీడియోలో 1కి 4 సార్లు నేను అడ్రస్ చెప్తున్నాను. బట్ అయినా సరే కింద రెగ్యులర్ కామెంట్ ఏంటంటే అడ్రస్ ఎక్కడ, సో సింగిల్ ఇస్తారా అని చెప్పి మళ్ళీ కామెంట్స్ అయితే చేస్తున్నారండి. సో ఒకసారి వీడియో క్లారిటీగా వినండి, సింగిల్ ఇస్తారు, ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. అండ్ అడ్రస్ వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A Guntur అనమాట. గుంటూరులో అయితే ఉంటుంది. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఇవే కాదండి, బార్ చీరలు, పట్టు చీరలు, కాటన్ చీరలు, అన్ని చీరలు మీకు వచ్చేసరికి లంగావని సెట్స్ కూడా మనం షార్ట్స్ పెట్టాం కాబట్టి అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నప్పుడు ప్రజెంట్ అయితే.
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, సో చిన్నపిల్లలకి లంగావని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ మీకు ఇదే కలర్ ఒక యూనిఫామ్గా ఒక 10 to 15 saris కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా రెండు ముక్కల చీర 6 మీటర్ల నుంచి 7 మీటర్ల దాకా వచ్చాయి.
సో
శాంపిల్కి ఒక 200 శారీసే ఉన్నాయండి.
ఓకే, సో మనకి గ్లాస్ బ్రాసో ఉంది. గ్లాస్ బ్రాసో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి లెనిన్ టైప్లో భాగల్పూరి, లెనిన్ భాగల్పూరి టైప్లో ఉన్నాయి. అండ్ జెరీస్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, అన్నీ కలిసి మిక్స్ అయ్యి వస్తాయండి. కేవలం ప్రైస్ చూసుకుంటే కేవలం అంటే కేవలం 150 రూపాయలు మాత్రమే. అండ్ ఇప్పుడు డోలాలో మనకు వచ్చేసరికి ఈ డిజైన్ చాలా చాలా బాగుంటుంది.
సింగిల్ డిజైన్, జింగిల్ డిజైన్
ఇది కూడా కుర్చీలోకి వెళ్ళిపోయింది అన్న.
కుర్చీలోకి వెళ్తుంది.
ఓకే
శారీ విత్ బ్లౌజ్, ఇదే కలర్, ఇదే డిజైన్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ప్రజెంట్ నేను కొంచెం క్వాంటిటీలే చూపిస్తున్నాను.
ఓకే,
ఇలా
సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అప్ టు మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు వచ్చేసరికి క్వాలిటీ కానివ్వండి, మరి మీరు చూసుకోవాలనుకుంటే మీకు వచ్చే సరుకు మళ్ళీ అంటే ఒకటండి, ఇప్పుడు చాలా ఒక 20 చీరలు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఆ 20 చీరలు వస్తాయా, లేదంటే ఆ 20 చీరలు పంపిస్తారా, లేదంటే వేరే పంపిస్తారా, మార్చి పంపిస్తారా అని చాలామంది డౌట్ ఉంటుంది. బట్ మన అభయాంజనేయాలు అలా ఉండదండి. మీకు ఏ చీరలు అయితే తీసుకున్నారో అవే చీరలు పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి ఇక్కడ దాకా కుర్చీలోకి వెళ్ళిపోయాయన్న.
కుర్చీలోకి వెళ్ళిపోయే చీరలు ఇవన్నీ కూడా 150 రూపాయలు పడుతుంది 6 మీటర్ల చీర.
ఓకే,
సింగిల్ తీసుకుని 175 రూపాయలు పడుతుంది. హోల్సేల్ వాళ్ళకి 150 పడుతుంది. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఇవన్నీ కూడా మీనాక్షి పట్టు బ్రాసు ఫ్యాన్సీలు అన్ని మిక్స్డ్ కలెక్షన్. ఇవి కూడా ఎక్కువ శాతం డోలాలు, మహేశ్వరి సిల్క్ టైపు కొంచెం ఫ్యాన్సీగా సనా పట్టు వచ్చింది ఇందాక.
ఇందాక వచ్చేసరికి ఏందన్న చెప్పింది సనా పట్టు, మనకు వచ్చేసరికి గ్లాస్ బ్రాసో డోలా.
గ్లాస్ బ్రాసు డోలా.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసరికి గ్లాస్ బ్రాస్ వస్తుంది దీంట్లో కూడా. అలానే మీనాక్షి పట్టు బ్రాస్ వస్తుంది.
ఓకే,
ఇలా 3-4 ఫ్యాబ్రిక్స్ వస్తాయి వీటిలో కూడా. ఇవన్నీ కూడా అండి మనకి లాట్గా వచ్చింది కలెక్షను.
సో మనకి
లాట్ కలెక్షన్ కాబట్టి 200 శారీస్ ఉన్నాయి అంతే.
సో ఎంత క్వాంటిటీ ఉందన్న? 200 saris. So 200 saris video కాల్లో చూపించలేం కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
only 200 saris.
All over India courier facility అవైలబుల్గా ఉంటుంది. మనం వీడియో వదిలిన కాడి నుంచి
డిజైన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మనకి ఈ రేటుకి వస్తుంది 150 రూపాయలు. ఇవి కూడా ఏ చీర అయినా సరే ఓన్లీ ఫర్ 150 రూపాయలు మాత్రమే.
సో వీడియో క్లారిటీగా అయితే మీరు పర్చేస్ చేసుకోండి. ఇది ఎంత వస్తుంది అన్న కటింగు?
5 మీటర్ల నుంచి 6 మీటర్లు బ్లౌజ్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
వీటిలో కూడా కొన్ని 6 మీటర్లు కూడా ఉండవచ్చు. ఏది వస్తుంది ఎంత వస్తుందని తెలియదు.
ఓకే. సో క్లారిటీగా చెప్తున్నానండి, అడ్రస్ మటుకు వినండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కలెక్షన్ అనేది పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. వీడియో 2 నిమిషాలు చూసేసి అన్న ఇదేంటి అదేంటి అని అడగొద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఇంకొకటి, మీరు కాల్స్ చేసేవాళ్ళు కూడా దయచేసి ఒక స్క్రీన్ షాట్ పెట్టి మీకు ఏ డౌట్ అడగండి. ఇది నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు వీడియో పెట్టారు కదా అంటున్నారు, చెప్పేస్తున్నారు. వీడియోస్ నేను కొన్ని వందల వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, దయచేసి గమనించండి. ఇది ఒక్కటి రిక్వెస్ట్, నా ఆర్డర్ అని కాదు, నా రిక్వెస్ట్. ఎందుకంటే మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు అంతే, అంత మించి ఏం లేదు.
సో కస్టమర్కి అర్థమైన అంటే మీరు చూశారు, సో అదేంటంటే అందులో ఉండిపోతారు. అదేంటంటే 2 నెలల క్రితం పెట్టిందా 3 నెలల క్రితం పెట్టిందా అనేది కొంతమంది చూడట్లేదు. సో అందరికీ తెలుసు. కొంతమంది ఏంటంటే అది చూడకుండా అన్నా బాబు ఒక వీడియో చూశానమ్మా అది ఎంత రేటు అని చెప్పి అడుగుతున్నారు. అలా కాదండి, మీరు సైడ్ బటన్స్ నొక్కితే స్క్రీన్ షాట్ అనేది వస్తుంది కదా. సో తెలియని వాళ్ళు చెప్తున్నా, మరి తెలీదా అని చెప్పి అనుకోవద్దు, తెలియని వాళ్ళు చెప్తున్నా. స్క్రీన్ షాట్ వచ్చింది, ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టారనుకోండి పలానా ఐటమ్ ఉందా లేదా అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తారన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది.
ఇవన్నీ కూడా 150 రూపాయలు మాత్రమే. సింగిల్ తీసుకునే 175, హోల్సేల్ వాళ్ళకి మాత్రమే 150 రూపాయలు పడుతుంది. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ కదా.
కలెక్షన్ బ్రో
ఇప్పటిదాకా మనం 150 రూపాయలు చూసాం కదా, ఇప్పటి నుంచి 80 రూపాయల చీరలు
80 రూపాయలు చీరలు. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయిందా?
అయ్యింది.
ఓకే.
ఈసారి కూడా లిమిటెడ్గానే వచ్చింది. No unlimited, only limited.
Okay. So మనకి ఇది ఎలా వెళ్తుంది బ్రో? కుర్చీలోకి వెళ్తుందా లేదంటే ఎలా?
ఎల్లో కొన్ని కుర్చీలు వెళ్తే కొన్ని పక్క కూడా వస్తాయి. పక్కకు వస్తుందనే తీసుకోండి, పక్కకు వచ్చిందనే తీసుకోండి.
ఓకే.
కొన్ని బ్లౌజ్ వస్తే కొన్ని బ్లౌజ్ రావు. బ్లౌజ్ కూడా రాదు అనుకునే బై చేసుకోండి. అంటే నేను ఇలా చెప్పినా కూడా దాదాపుగా వస్తాయి, కానీ ఒకళ్ళు ఏంటంటే వస్తాయి అనగానే అన్నిటికీ వస్తాయా అనే డౌట్ లేకుండా చిన్న చీర వచ్చిందనుకోండి, పెద్ద చీర వచ్చిందనుకోండి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అన్నీ పెద్ద చీర వచ్చి చెప్పిన తర్వాత చిన్న చీర వచ్చిందనుకోండి బాధపడాలి. అందుకోసం నేను ముందు మీకు కష్టంగా చెప్తాను, కానీ మీకు చీరలన్నీ పెద్దవే వస్తాయి.
ఓకే.
ఇదిగో ఇవన్నీ కూడా 80 రూపాయలు మాత్రమే. రెండు ముక్కల చీరలండి, ఫుల్ శారీ కాదు, ముక్కల చీర. అతుకు ఎక్కడికైనా రావచ్చు. ఇది
సో మనకు వచ్చేసరికి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. దీని పేరు ఏంటన్నా?
సోనాక్షి పట్ట,
సోనాక్షి పట్ట. సో ఒక వీడియోలో 10 రకాలు పెట్టవచ్చు అని నాకు ఈరోజే తెలిసింది.
లక్ష్మీ క్రాకర్స్ సోనాక్షి పట్ట. ఈరోజు ఆ రెండు రకాలు చూపిస్తాను.
ఓకే. ఒక వీడియోలో 10 రకాలు ఈరోజు ఈ వీడియోలో నాకు తెలిసి ఒక 10 రకాలు అయితే పెట్టుంటావు. సో కలెక్షన్ చూద్దాం ఎంత,
అంటే చాలామంది అన్న ఒకటే రకం పెడతామేంది, రెండు రకాలన్నా పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు.
అందుకని నువ్వు 10 పెట్టేసావా?
మీరు అడుగుతున్నారు కాబట్టి మీరు ఒకటే రెండు అంటే నాకు ఆనదు కదా, నేను ఎక్కువ పెడతాను అంతే.
సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అప్ టు మీకు చాలా చాలా రేట్. నా అడ్రస్ వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. గుంటూరు అండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో క్లారిటీగా వినండి, మీకు అర్థమవుతుంది. మీకు క్లారిటీగా అయితే చెప్తున్నాను.
లక్ష్మీ క్రాకర్స్
ఓకే.
So video call facility ఉంటుంది.
Sonakshi Patta Lakshmi crackers only for 80 rupees. రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది. అతుకు ఎక్కడికైనా రావచ్చు. 80 రూపాయలు మాత్రమే పడుతుంది. దీంట్లో అయితే నా దగ్గర very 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 limited stock ఉందండి. ప్రెసెంట్ ఓన్లీ ఫర్ 150 చీరలు మాత్రమే ఉన్నాయి. మీరు లేట్ చేసుకుంటే కలెక్షన్ ఉండదు, నో డౌట్.
ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. Number of collection, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకోటి మనం నిన్న వీడియోలో పెట్టాం కదండి 50 రూపాయల చీరలు అనేసి, అవి కూడా ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వాటి గురించి ఎవరన్నా కావాలన్నా కూడా ఎంక్వైరీ నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి.
ఓకే. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ కూడా ఉంది. అప్ టు మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇంకో కట్ట కూడా ఉంది, అది కూడా ఓపెన్ చేస్తామన్నా.
చద్దాం.
ఓకే.